కావిలేవాడు
ఉన్నారు కదా జనని?
జీతగాళ్ళు లేరా?
ఉన్నారమ్మా.
నేను ఎవరు చెప్పి
అలాగే తెలుపదమ్మా.
తెలియాలి
అవునమ్మా,
చెప్పినారు నీకు తెలియాలి.
అలాగే తెలుపదమ్మా.
అమ్మ కుమార్తె, మరి జొన్న చేని కావాలి వాళ్ళంటే మన ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు కదా, మరి జీతగాళ్ళు ఉన్నారు కదమ్మా.
అమ్మా జనని. అవునమ్మా, ఉన్నారు కదా జనని? ఉన్నారమ్మా.
మరి చిన్న వయసుకి ఎవరు చెప్పిన ఎవరు నేర్పరమ్మా నీకు?
అమ్మా జనని, ఎవరు చెప్పారు ఎవరు నేర్పి అంటున్నావా?
అవునమ్మా. అవును
ఆహా, ఎవరు చెప్పాలా ఎవరు నేర్పలా? మాయమ్మ గారు తల్లి కొండమ్మ కొడుకు తల్లి నాకే పుట్టినది మాయమ్మ గారు. ఒక ఆరు గడలు తిరిగి వచ్చేదను మాయమ్మ గారు. తల్లి కొండమ్మ నేటి గడియల్లో సెలవు పెట్టు నన్నే బొమ్మమ్మ తల్లి కొండమ్మ. అమ్మా జనని, నాకు ఎవరూ చెప్పలేదు, అలాగే నీ ఎవరూ నేర్పలేదు.
అవును. అవునమ్మా.
నా మనసులోని మా అన్నగారు వేసిన దోశని కావలి పోవాలని నా మనసులోని యొక్క చిన్న కోరిక పుట్టింది జనని.
అవును. అవునమ్మా. అవునా?
అవునమ్మా,
మరి మీ అన్నగారు వేసిన జొన్న చేని కావాలంటే నాకెవరు చెప్పలేదమ్మా, ఎవరు నేర్పలేదమ్మా.
అవునమ్మా, అవును జనని, ఎవరు నేర్పలేదమ్మా.
మరి నా మనసులో కోరి పుట్టిందమ్మా అంటాడు.
అవును జనని,
మరి అలాగే పంపిస్తా పోయిరావు మాకు మాట.
పంపించదవా తల్లి?
అవునమ్మా.
చాలా.